ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా ఎక్కువై అవి దంతాలపైన పేరుకుపోయి దంతాలపైన గారబట్టేటట్టు చేసేసి దంతాల యొక్క రంగుని తగ్గేటట్టుగా లేకపోతే నలుపుగాను పసుపుగాను మారిపోయే విధంగా దంతాలు చేస్తుంటాయి. బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ అవటం వల్ల చిగుళ్ళ దగ్గర ఇన్ఫెక్షన్ రావటం, చిగుళ్ళు వాపు, అక్కడ పోట్లు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ అవటం వల్ల నోట్లో దుర్వాసన కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. మాట్లాడుతున్న వారి వాసన వారికి ఇబ్బందిగా ఉంటుంది, పక్క వారికి కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి ఇలాంటి వాటిని తగ్గించుకోవటానికి న్యాచురల్గా ఏమన్నా ఉంటాయని ఆలోచిస్తే యాపిల్ సైడర్ వినిగర్ అనేది బ్యాడ్ బ్యాక్టీరియాలని తొలగించటానికి, గారం శుభ్రం చేయటానికి, అట్లాగే దంతాల యొక్క కలర్ కాస్త డార్క్గా ఉన్న దగ్గర నుంచి మంచి కలర్ రావటానికి, తెలుపు రావటానికి, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు యాపిల్ సైడర్ వినిగర్ అలా ఉపయోగపడుతుందంటే, ఈ యాపిల్ సైడర్ వినిగర్లో యాసిడిక్ నేచర్ ఎక్కువ కదా, టూ టు త్రీ పిహెచ్ మధ్యలో ఉంటుంది. మన కూల్ డ్రింక్స్ ఎంత రేంజ్లో పిహెచ్ని కలిగి ఉంటాయో, ఘాటుని కలిగి ఉంటాయో, అలా ఈ యాపిల్ సైడర్ వినిగర్ కూడా రెండు నుంచి మూడు, అంటే సెవెన్ పాయింట్ ఫోర్ వరకు లోపు ఉంటే ఆమ్లత్వం. నెంబర్ పెరిగే కొద్దీ యాసిడ్ ఘాటు తగ్గుతున్నట్టు గుర్తు, నెంబర్ తగ్గే కొద్దీ యాసిడ్ ఘాటు ఎక్కువ అని అర్థం. మన పొట్టలో ఊరే hydrochloric acid point eight to one point two P H మాత్రం ఉంటుందన్నమాట. ఈ apple cider vinegar two to three P H మధ్యలో ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా ఎప్పుడూ దంతాలపైన పేస్ట్ పెట్టి రుద్దటం కానీ, చేత్తో తీసుకుని యాపిల్ సైడర్ వినిగర్ ఇట్లా అంటాం కానీ ఎప్పుడు అట్లా చేయకూడదు అనమాట. ఈ యాసిడిక్ నేచర్కి దంతాలపై నుండి ఎనామెల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోతుంది. దంతాలు అంటే మీకు అనుకున్నట్టు గారపోయి తెలుపు రావచ్చు, ఇంకాస్త నోరు ఫ్రెష్గా ఉండొచ్చు, కానీ చాలా నష్టం జరుగుతుంది ఎనామెల్కి. కొన్ని రోజుల్లోనే ఎనామెల్ పోయి ఇక లోపల డెంటిన్ బయటపడిపోతుంది, పళ్ళు పుచ్చిపోవటానికి కారణం అవుతుందన్నమాట. అందుకని డైరెక్ట్గా యాపిల్ సైడర్ వెనిగర్తో బ్రష్ చేయటం కానీ, అట్లాగే నోట్లో యాపిల్ సైడర్ వెనిగర్ వేసుకుని పుక్కిలించటం కానీ ఎప్పుడు చేయకూడదు. తెలియక ఎవరైనా అలా చేస్తే అది ఇట్లా హాని కలుగుతుందని గమనించి మానేయటం మంచిది. దీన్ని ఎలా చేయొచ్చు అంటే, ఈ యాపిల్ సైడర్ వెనిగర్ని తీసుకుని ఒక టూ స్పూన్స్ తీసుకుని ఒక డెబ్భై ఐదు ఎంఎల్ అంటే ఒక కాఫీ కప్పుడు అన్ని నీళ్లు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కలిపేసేయండి. దీన్ని తీసుకుని ఆ నీళ్ళని కలిపేసిన తర్వాత దాంతో బ్రషింగ్ చేసుకోండి.
ఇట్లా గారెక్కువ పట్టిన వారు ఆ నీళ్ళలో బ్రష్ ముంచి అట్లా కనుక లోపలికి పంపిస్తూ ఉంటే, ఊసేయటం మళ్ళీ అట్లా చేయటం చేస్తూ ఉంటే దంతాల సందుల్లో గారున్న, దంతాల వెనక భాగంలో గారున్న ఎక్కువగా ఆ ఏరియాల్లో ఈ నీళ్ళని డైల్యూట్ చేసిన దాన్ని వెళ్ళి బ్రష్ చేస్తుంటే ఆ సందుల్లోకి యాపిల్ సైడర్ వెనిగర్ వెళ్ళి మెల్లగా ఆ లేయర్ని డైల్యూటెడ్ ఫామ్లో ఉంది కాబట్టి ఎనామెల్ ఇరిటేట్ చేయకుండా ఆ బ్యాడ్ బ్యాక్టీరియాల లేయర్ అనమాట గారంతా కూడా ఆ మందంగా పట్టిన బ్యాడ్ బ్యాక్టీరియాలు పేరుకుపోయిన లేయర్ని రిమూవ్ చేసేస్తుంది. బ్యాడ్ బ్యాక్టీరియాలు అట్లాగే పేరుకున్న సంవత్సరాల తరబడి ఉన్నాయనుకోండి, గార పట్టేసి నిదానంగా పన్ను అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. బ్యాడ్ బ్యాక్టీరియాలు తినేస్తాయి కదా, డ్యామేజ్ చేసేస్తాయి. అవి వదిలే వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదా, బ్యాడ్ బ్యాక్టీరియాలు అక్కడ నిలవండి నిలవండి ఆ వదిలే వేస్ట్ మెటీరియల్ ఎసిడిక్ నేచర్గా ఉండి దంతాలపై నుండి ఎనామెల్ కూడా పాడు చేస్తూ ఉంటుంది మళ్ళీ. అందుకని లాంగ్ రన్లో గారపట్టు ఉన్న వారికి దంతాలపై నుండి ఎనామెల్ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి ఇలా చేయటం ఒక పద్ధతి. కొంతమందికి చిగుళ్ళు ఇన్ఫెక్షన్ ఉన్నా, చిగుళ్ళ వాపున్నా, నోటి దుర్వాసన ఎక్కువగా ఉన్నా ఈ డైరెక్ట్గా యాపిల్ సైడర్ వెనిగర్ నోట్లేసి పుక్కిలించి చూసేస్తుంటారు. మీకు ఫలితం వచ్చినట్టుగా అనిపిస్తుంది కానీ ఇండైరెక్ట్గా లాంగ్ రన్లో డ్యామేజ్ అవుతుంది ఎనామెల్ ఇదంతా కూడా. దంతాల సెన్సిటివిటీ ఎక్కువ డెవలప్ అవుతుంది. కాబట్టి అలా చేయకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు one and half two spoons apple cider vinegar తీసుకుని కాఫీ కప్పు నీళ్ళల్లో కలిపేసేసి ఆ నీళ్లు పుక్కిలించండి. ఇంకెక్కువ కావాలనుకోండి త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకుని ఒక నూట యాభై ఎంఎల్ రెండు కాఫీ కప్పుల నీళ్ళలో కలిపేసి అట్లా ఎక్కువ పుక్కిలించి చూసేస్తుంటే ఇది న్యాచురల్గా క్లీన్ చేసేస్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియాలను తొలగించేస్తుంది, బ్యాడ్ స్మెల్ కానీ ఇలాంటిది రాకుండా ఉండటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మామూలుగా ఈ యాపిల్ సైడర్ వెనిగర్ని దంతాలపైన గారుండి రంగు తగ్గిన వారు దంతాలు తెల్లగా అవటానికి, నోటి దుర్వాసనకి, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఉదయము సాయంకాలం కాస్త గోరువెచ్చని నీళ్ళ కంటే కొంచెం వేడి నీళ్ళు ఇట్లా కలుపుకుని దాన్ని అట్లా పుక్కిలిస్తూ ఉంటే బెనిఫిట్, లేకపోతే బ్రష్ చేస్తున్నా బెనిఫిట్ వస్తుంది అనమాట. ఇలాంటిది రోజు చేసుకుంటూ ఇక న్యాచురల్గా దీర్ఘకాలికంగా దంతాలకి సంరక్షణ కొరకు మీరు ఒక ఆహారం ప్రధానంగా తినాలని నియమం పెట్టుకోవాలి. డైలీ రోజు ఒక మీల్లో ఫ్రూట్ మీల్ తీసుకోవాలని పెట్టుకోండి. దంతాల్లో ఉండే న్యాచురల్ సిట్రిక్ యాసిడ్ అనేది దంతాలపై నుండే ఎనామెల్ని డ్యామేజ్ చేయకుండా బ్యాడ్ బ్యాక్టీరియాల్ని చంపేయటానికి, వాటిని లేయర్గా ఫామ్ అయిన దాన్ని ఆ గారను తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంటుంది అనమాట.
ఈ దంతాల సమస్యలు, చిగుళ్ళు, నోటి దుర్వాసన ఉన్నవారు నోట్లో బ్యాడ్ బ్యాక్టీరియాల్ని గారని క్లీన్ చేసి పళ్ళు తెల్లగా రావాలంటే నాలుగు నమలటానికి మీరు ప్రయత్నం చేయండి. మొట్టమొదటిది, దానిమ్మ గింజల్ని పిప్పితో పాటు నమిలేసి మింగేస్తూ ఉండండి. అట్లా నమలటం వల్ల జ్యూస్ తాగితే ఫలితం రాదు. నమిలినప్పుడే డైరెక్ట్గా అట్లా కాంటాక్ట్ అయ్యి అందులో ఉండే ఫైబర్స్ దంతాల పైన ఉండే గారని క్లీన్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. రెండవది, కమలా తోనలు కానీ బత్తాయి తోనలు కానీ తీసుకుని వాటిని నమలాలి బాగా. పిప్పి కూడా మెత్తగా అయ్యే వరకు నమిలినప్పుడు అవి ఆ ఫైబర్స్ అన్నీ కూడా దంతాలని చిగుళ్ళని శుభ్రంగా క్లీన్ చేస్తాయి. ఇది రెండవది. ఇక మూడవది పైనాపిల్. ఇది కూడా అందులో ఉండే ఫ్రూట్ యాసిడ్స్ చాలా బాగా దంతాలపైన ఉండే ఎనామెల్ని క్లీన్ చేయటానికి, బ్యాడ్ బ్యాక్టీరియాలను చంపడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకని పైనాపిల్ ఒకటి రెండు ముక్కల కంటే ఎక్కువ వాడలేం. అట్లాంటి స్లైసెస్ కట్ చేసుకుని వాటిని పెట్టుకుంటే అంటే దంతాలు తెల్లగా ఉండటానికి ఇది ఎక్కువ సపోర్ట్ చేస్తాయి. నాలుగవది, అవకాశం ఉన్నప్పుడల్లా చెరుకు ముక్కలు ఒకటి రెండు తెచ్చుకుని ముక్కలు కోసేసి దాన్ని రోజు నమిలితే మంచిదనమాట. సాయంకాల పూట డిన్నర్లో మీరు నైట్ బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి కాబట్టి లాలాజలం ఉండదు నోరు మూసినప్పుడు. కాబట్టి అప్పుడు అప్పుడు విజృంభించకుండా ఉండాలంటే డిన్నర్లో సెవెన్ కల్లా అట్లాంటి నాలుగు ఫ్రూట్స్ని బాగా పెట్టుకుని మీరు తినేసేసి పడుకోండి. ఇక శుభ్రంగా ఇందులో ఉండే ఆ ఫ్రూట్ నేచర్, అందులో ఉండే ఫ్రూట్ యాసిడ్స్ వల్ల నైట్ బ్యాడ్ బ్యాక్టీరియాలు విజృంభించవు, గారపట్టకుండా, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ రాకుండా, దంతాలు కాస్త హెల్దీగా ఉండటానికి, తెల్లగా ఉండటానికి, దంత సంరక్షణకు, నోటి సంరక్షణకు, బ్యాడ్ స్మెల్ పోగొట్టడానికి ఈ నాలుగు ఫ్రూట్స్ అట్లా హెల్ప్ చేస్తాయి. అందుకని యాపిల్ సైడర్ వినిగర్ని ఉపయోగిస్తూ ఈ ఫ్రూట్ డిన్నర్ని కనుక మీరు తీసుకోగలిగితే దంతాలకు చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
Nine minutes.